ఫ్రీ బస్సు తీసుకొని నువ్వు పని మీద పోతావు. ఆ పది మీద నువ్వు యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెడతావు. ఆ ఖర్చు మా మహిళకు ఉండకూడదు. ఒక టీచర్ ఉంది, ఉద్యోగం చేయడానికి పోతా ఉంది. ఆ పిల్లకు వచ్చేది ఒక పదహైదు వేల రూపాయలు. పదహైదు వేలలో ఆ పిల్ల రెండు వేలు మూడు వేలు. ఇది దీని పర్పస్. దీన్ని మనం ఆడవాళ్ళని స్ప్రెడ్ చేయాలా, టూరిస్ట్ ట్రిప్పుల కోసం కాదు. అవునా కాదా? నేను అనేది ఏంటంటే మనం అలా ఏ పథకం పెట్టినా దాన్ని ప్రోగ్రెసివ్గా.
సుమారుగా ప్రస్తుతానికి అరవై వేల మంది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం సార్. ఈ యొక్క స్కీము ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత సుమారు ఏంటంటే చాలా పేద మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వం దీన్ని స్కీమ్ ఇంప్లిమెంట్ చేసింది సార్. దీన్ని ఇబ్బంది లేకుండా మన ఆరు జిల్లాల ఆరు డిపోలలో ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేసేటప్పుడు చేసేటట్లు చేస్తున్నాం సార్. దీనికి మీరందరూ వచ్చిన దానికి నాకు నమస్కారాలు. ఈ యొక్క మన జిల్లాలో సార్ ఆరు డిపోలు ఉన్నాయి. దానిలో సుమారుగా ఆరు వందల పదహారు బస్సులు ఉన్నాయి సార్. దాంట్లో సుమారుగా నాలుగు వందల అరవై రెండు బస్సులు మనకు మన పీఓ గారు బొకే ఇవ్వాల్సి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి మన సిఐ గారు.
ఇది అందరికీ చాలా సులభంగా అర్థమవుతుందని చెప్పేసి ఇది ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటున్నాం.
డ్రైవర్ ఎవరన్నా కూర్చోను.
మీకోసమే బస్సు ఉన్నది పమ్మా. మీరేమన్నా ఎక్కారు కొడతారు మళ్ళీ ఈ రోజు నుంచి బస్సులు ఎక్కుతున్నా. ఈ రోజు నుంచి మీరు బస్సులు ఎక్కితే కొడతారు ఇంకా. మనం కాదా ఇప్పుడు వీళ్ళు పిల్లోళ్ళు ఉండరు ఎట్లా ఇప్పుడు మళ్ళీ అది కూడా కొట్లాడతారు. నా రెండు రోజులు ఉండు తెలుస్తుంది అన్ని వాళ్ళకు.
బెలూన్లు కనిపిస్తున్నాయి, కొంచెం మొహాలు కనపడట్లే.
మా బెలూన్స్ డౌన్ చేయండి మా.
లోగో తినా.
ఆవేశపడద్దు తమ్ముడు.
ఆవేశం ఆవేశపల్ల నా లోగో తీయని చెప్పినా నేను. ఆవేశపల్లెలే, ఆవేశం అది కూడా ఆవేశం. నా లోగో తీయమనేది
బెలూన్స్ డౌన్ చేయండి మా బెలూన్స్.
లోగో తినా.
ఆవేశపడద్దు తమ్ముడు.
ఆవేశం ఆవేశపల్లె నా లోగో తీయని చెప్పినా నేను. ఆవేశపల్లెలే, ఆవేశం అది కూడా ఆవేశం. నా లోగో తీయమనేది.
లేదు.
నా ఇట్లా తిరుగునా.
ఈడే కూర్చోండి లేక ముందరే ఉండ. ఈడే ఈడే. రెండు సీట్లు వెనకాల ఉండ ముందర.
లేమ్మా కొంచెం.
ఉండు ఉండు సోదరా ఉండు.
సార్, స్త్రీ శక్తి పథకం ఈరోజు మొదలైంది, మీరు కూడా దగ్గరుండి చేస్తారు.
అవును, చాలా సక్సెస్ఫుల్గా అయింది. మహిళలు ఎంతో ఆనందంగా ఉన్నారు. మళ్ళీ కొత్త స్కీమ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆరు సూపర్ సిక్స్లు అన్నీ అయిపోయినాయి, మిగిలింది ఏమీ లేదు. ఏదంటే దీన్ని ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది. కొన్ని సూచనలు చేశారు ఎమ్మెల్యే గారు వాళ్ళు, ఆ సూచనలు పాటిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువగా హెల్త్ పర్పస్ మీదనే గొడవలు ఉంటాయి. దానికోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసుకోవడం మంచిదే. ఆ అమ్మాయి చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ప్రతి చోట కూడా మా నంద్యాల లాంటి ఊర్లోనే, ఇది పాత కడప, ఇప్పుడు దాదాపుగా మూడు వందల సంవత్సరాలు ఇది జిల్లా హెడ్ క్వార్టర్. మా దగ్గరనే డైలీ ఎంత ఉన్నాయని ఓపీ నంద్యాల కూడా పదిహేను పద్దెనిమిది వందలు ఓపీ ఉన్నాయి. ఎంతమంది రానికి పోనీకి అవకాశం కలిగిస్తే మంచిదే కదా, అంత పేదవారు ఎవరు ఉన్నవాళ్ళు కాదు. అదేవిధంగా ఇక్కడైతే చాలా ఎక్కువ ఉండొచ్చు బహుశా, వాళ్ళు కూడా అవకాశం అంత కలిగిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ మహిళల్లో ఒక చైతన్యం వచ్చింది, చాలా సంతోషం. దాని ముఖ్య కారకుడు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు.
మీరైతే సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తూ వెళ్తున్నారు సార్. ఇప్పటికే గతంలో కూడా వీళ్ళు ఆరో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదని వైసీపీ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు అన్నీ అమలు అయ్యాయి, ఏమంటారు?
అన్నీ అయిపోయినాయి కదమ్మా, ఇంకా ఏం చెప్తాడు, ఏం దొరకలే. మళ్ళీ నిన్న ఓడిపోయిండు, దాని మీద కూడా ఏం చేసుకుంటాడు. నేను నేను కూడా తిరిగా అక్కడ నాకు ఒంటిమిట్టలో, నేను నా మా ఆరోగ్యం కూడా తిరిగిపోయింది. సరే, ఏం చేయాలి ప్రజలకు ఏదైనా చేస్తే కదా. మరి ముఖ్యంగా నేను మైనార్టీకి చెప్తా చరిత్ర. కడపలో హజ్ హౌస్ ఎందుకు కట్టారు తమ్ముడు? ఎక్కడ మనం కట్టాం, దాన్ని కంప్లీట్ చేయాలన్నా ఏమి చేయాలి? పక్కన బారేసిన హజ్ హౌస్ను ఐదేళ్ళు సొంత జిల్లా నీది, సొంత ముఖ్యమంత్రి, దాని హజ్ హౌస్ని ఏమైనా చేయాలని ఆలోచన దృక్పథం రావాలి కదా. అదే కాకుండా జిల్లాలో ఉండే కంబైన్డ్ జిల్లాలో ఉండే షాదీఖాన్లకంతా డబ్బిచ్చా పద్దెనిమిది పంతొమ్మిదిలో. షాదీఖాన్లు కాకుండా మసీదులకు, ఈద్గాలకు, కబర్స్థాన్లకు డబ్బులు ఇచ్చాం. ఒక్క మసీదుకు వెళ్ళి అన్నీ కూడా ఇరవై ఐదు పర్సెంట్ అని చెప్పి పని చేయనివన్నీ తీసేసినా అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసినాడు, పని జరిగిన కూడా తీసేసినాడు. వాళ్ళ ఖర్చు తీసుకుంటే ఎట్లా? అట్లా పేద ప్రజల వర్గాల మీద తీసుకుంటే వస్తుంది. ఎవరు షాదీఖానా నా కోసమా? కాంప్లెక్స్ కట్టించారు దాదాపు నలభై సంవత్సరాల కింద, మీరు చూసారో లేదో. మదీనా కాలేజ్ నేను ఇప్పించా, ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇప్పించా. సరే, ఎవరు మా చేతులు మారినా అది వాళ్ళ సొంత విషయం, కానీ మైనార్టీకి ఇప్పాలని తపన ఆ రోజులు చేయాలనే ఒక ఆకాంక్షతో అప్పుడు మా మిత్రులు రామచంద్ర గారు ఉన్నారు, అందరం కలిసికట్టు పనిచేసాము. వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తాం. Thank you అమ్మా.
Thank you.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకి స్త్రీ శక్తి అని ఈరోజు ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఎంతో మంది మహిళలు దీంట్లో దీన్ని ఉపయోగించుకుంటారు. అలాగనే వర్కింగ్ ఉమెన్ వాళ్ళకి ఇది పెద్ద లబ్ధి చేకూరుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగనే ఈ యొక్క మహిళలు వాళ్ళ సొంత కుటుంబాలకు ఆర్థిక ఆర్థికంగా వాళ్ళ సపోర్ట్ కూడా ఉండడానికి ఎంతో మంది పని చేస్తున్నారు. వాళ్ళందరూ ఏ పని మీదైనా కానీ ఇతర ప్రాంతాలకు పోవాలంటే వాళ్ళకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళు ఈ ప్రయాణానికి ఖర్చు పెట్టుకునే మొత్తాన్ని వాళ్ళ కుటుంబ అవసరాల కోసము, వాళ్ళ పొదుపు మార్గాల కోసం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఎంతో ఎంతో గౌరవంగా, ఎంతో పెద్ద విధిగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము స్త్రీ శక్తిలో భాగంగా ఈ ఉచిత బస్సులు ఉచిత బస్సు బస్సులని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పినారో అది ఒక్కటొక్కటిగా తీరుస్తూ మహిళలకు, పేద ప్రజలకు, యువతకు సపోర్టివ్ గా ఈ రోజు ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తూ పేద బలుగు బలహీన వర్గాలకు అండగా ఈ రోజు ప్రభుత్వం నడుస్తోంది. మొన్న చూసినాము తల్లికి వందనము చాలా పెద్దగా గర్వించే విధంగా ఈరోజు ఇచ్చినారు. అదే విధంగా ఈరోజు స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సులను ఇస్తూ ఎంతో మంది మహిళలకి అందుబాటులోకి ఈ బస్సులను తీసుకురావడం జరిగింది. అలాగనే మహిళలు ఈ బస్సులను ఉపయోగించడం ద్వారా రద్దీ పెరుగుతుందన్న ఉద్దేశంతో దాదాపు ఒక్కొక్క బస్ స్టేషన్ లో థర్టీ పర్సెంట్ బస్సులను ఇంక్రీజ్ చేస్తా పోతా ఉన్నారు. అలాగనే మహిళల రక్షణకు అనుకుగా చేయవలసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. సీసీ కెమెరాలు పెట్టడం కానీ, వెబ్ కెమెరాలు పెట్టడం కానీ, అలాగనే ఆర్టీసీ సంబంధించిన ఉద్యోగస్తులకు ఒక శిక్షణ కార్యక్రమాన్ని చేస్తూ మహిళలతో మర్యాదగా ఎలా ప్రవర్తించాలనే దాని మీద వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఒక గొప్పగా ఈ పథకాన్ని తీసుకెళ్తున్నారు. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, ఈ పథకాన్ని గొప్పగా ఉపయోగించుకుంటూ దీన్ని అబాసుపాలు చేయకుండా దీన్ని మీ మీ అవసరాలకు, దైనందిన వ్యవహారాలకు, మీ ఉపాధి కోసం పోయే దానికి వాడుకోండి. దీన్ని విజయవంతం చేసే బాధ్యత మనందరి మహిళల చేతుల్లో ఉంది. దీన్ని మిగతా రాష్ట్రాలలో ఈ యొక్క పథకాన్ని అబాసుపాలు చేశారు. అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు దాని మీద వీడియోలు తీసుకుంటా వక్రీకరించినారు. అలాంటి అవకాశం మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రతిపక్షాలకు అవకాశం మనం ఇవ్వకూడదు. ఎవరైనా కానీ మన అవసరాల కోసం మనము ఈ యొక్క రవాణా కోసం ఉపయోగించే ఖర్చు మన కుటుంబం కోసం ఉపయోగించాలని పథకం పెట్టినారు. కాబట్టి పగడ్బందీగా ఈ పథకాన్ని వాడుకుంటూ మన యొక్క ఆదాయాలను ఇంకా ఇంకా పొదుపు చేసుకుంటూ మన కుటుంబానికి ఆ డబ్బును ఉపయోగించుకుంటూ ముందుకెళ్తామని మనందరం ప్రతిజ్ఞ చేస్తున్నామా లేదా? ఈ యొక్క స్త్రీ శక్తిని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరి మహిళల చేతిలో ఉంది. జై తెలుగుదేశం.